Friends, welcome to Mari farmer blogs guys. ఈరోజు వచ్చేసి మన పత్తి పొలంలోనైతే గుంటకు తోలుతున్నాం. ఇగో చూస్తున్నారుగా, మన పత్తి పొలం అయితే చాలా బాగుంది. గడ్డి అయితే ఫుల్గా మొలకలేసిందని ఇప్పుడు తోలడం జరిగింది. ఇంతసేపు నేను తోలినా, వీడియో తీద్దామని ఇప్పుడైతే మా తమ్ముని తోలుపెట్టిన. ఫ్రెండ్స్, ఈరోజు అయితే కొత్త ఎద్దులు తెచ్చినాం. ఇప్పుడు చూడండి, తిరిగి తోలుకొస్తాడు మా తమ్ముడు. అయితే ఎద్దులు ఎలా అయిపోతున్నాయో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మొలకైతే చూడండి చాలా చిత్రంగా లేచింది. మొన్ననే మూడు రోజుల కింద తోలిన గుంటగా, అప్పుడే చూడండి గైస్ ఏ రకంగా లేచింది మొలక. ఈరోజు అయితే కొన్ని లక్షల కోట్లతో అయితే మొలక చనిపోతుంది. ఎద్దులు లేకపోతే మనం వ్యవసాయం అనేది చేసుకోలేము. పొలంలో ఎద్దులు ఉంటేనే మనం పొలం చేయగలం. ఎద్దులు లేని వాళ్ళు ఇంక ఇలాంటి గడ్డి పడింది అనుకో, మనం ఏమి ఇంక పని చేసుకోలేము. చిత్రమైన గడ్డి పడుతుంది. అయినా ఈ సంవత్సరం వర్షం కూడా ఫుల్గా లేదు. వర్షం లేకున్నా కూడా ఈ గడ్డి అనేది ఫుల్గా పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇటువైపు తోలినాం, అంతా చనిపోయింది. ఇటువైపు చూడండి ఎలా కనిపిస్తుందో. అంటే ఇది ఇటువైపు తోలుకోవచ్చు గుంటగా, ఇదిగో ఇలాగ ఇటువైపు కూడా తోలుకోవచ్చు. రెండు వైపులు సాళ్ళు ఇడిచేసి ఇత్తనాలు అయితే పెట్టడం జరిగింది చీడ్స్ లాగా. ఎందుకంటే గడ్డి ఎక్కువగా పడుతుంది, తోలడానికి బాగుంటుందని. ఫ్రెండ్స్ చూడండి కొత్త ఎద్దులు ఎలా పోతున్నాయి. తోలరా కొత్త ఎద్దులు పోయేది బాగా నచ్చితే మీరు వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay, thank you watching.